అందరికీ నమస్కారం అండి ఈరోజు మనం కుంభరాశి వారి యొక్క జాతర ఫలితం తెలుసుకోబోతున్నాము కుంభరాశి వారికి ఫిబ్రవరి పదకొండు అనగా బుధవారం నాడు వీరి యొక్క జాతర ఫలితం తెలుసుకోబోతున్నాం అయితే కుంభరాశులు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చేరవచ్చు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది రేపటి రోజున మీ యొక్క రాశి ఫలిత ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటుందండి సమస్యలు ఎవరంటే ఉండరు కదా అంటే ప్రేమ పెళ్లి ఉద్యోగం వ్యాపారం ప్రేమించి మోసపడము నాగదోషము సంతానం లేకపోవడము భార్యాభర్తల మధ్య గొడవలు ధనం లేఖలు లేకపోవడము రాజకీయము కోర్టు సమస్యలు మీ మేద చెడు ప్రయోగాలు చేయటము ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంటుంది అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశంది ఉంటే ఒక్కసారి మన గురుగాని కాంటాక్ట్ అవ్వండి శ్రీ వారాహిదేవి జ్యోతిషాలు ఇవ్వండి మన గురువు రైతు వచ్చే శివసైత్యరాజు గారు మీరు సమస్యల ఫోన్ నెంబర్ నైన్ సెవెన్ సిక్స్ ఫోర్ సిక్స్ త్రీ డబల్ నైన్ సిక్స్ సెవెన్ చాలా నమ్మకమైన గురుగారు మన గురుగారు శ్రీ పురుష వసీకరణం చాలా ప్రత్యేకత కలవారు మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నమ్మకంతో సారి ప్రయత్నించండి ఈ గురుగారు ద్వారా చాలామంది రద్దు పొందారండి మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురుగారు ద్వారానే ద్వారా పరిశీలించుకున్నాము హండ్రెడ్ పర్సెంట్ గ్యాప్లో పరిష్కారం చూపిస్తారు దూర ప్రాంతం ఉన్న వారు కూడా ఫోన్ కాల్ ద్వారా ప్రతి ఒక్క సమస్యకు ఖచ్చితంగా పరిష్కారం కలదు మన గురుగారు పురుష వసీకరణము తాంత్రిక ద్వారా చేస్తారండి సమస్య మీద పరిష్కారం మాత్రం ఖచ్చితంగా మన గురుగారి దగ్గర అయితే కలదు హండ్రెడ్ పర్సెంట్ మీ ప్రతి ఒక్క సమస్యకి విత్ ఇన్ డేస్లో పరిష్కారం చూపిస్తారు ఒక్కసారి నమ్మకంతో ప్రయత్నించుకోండి ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారికి రేపటి రోజు దిటి ఫలిత ప్రకారము మీ యొక్క రాశి స్త్రీలు రేపటి రోజున సమాజంలో మరియు కుటుంబంలో ప్రత్యేకమైన గౌరవం మరియు ఆదరణ లభిస్తుంది మీ వ్యక్తిగత ప్రతిభను చాటుకోవడానికి ఇది సరైన సమయం మరియు మీరు చేసే పనులకి ఇతరుల నుండి ప్రశంసలు కూడా అందుకుంటారు నూతన వస్త్రాలు లేదా బంగారు ఆభరణాలు రేపటి కొనుగోలు చేసే అవకాశాలు అయితే ఉన్నాయి ఇది మీకు ఎంతో సంతోషాన్ని మరియు ఉత్సాహాన్ని అయితే ఇస్తుంది ఉద్యోగం చేసే మహిళలకు కార్యాలయంలో ప్రమోషన్స్ లేదా అదనపు ప్రోత్సాహకాలు లభించే శుభపరిణామాలైతే రేపటిలో కనిపిస్తున్నాయి ఇక రేపటి రోజు మీకు ఆకస్మిక ధనలాభం కలిగే సూచనలు కూడా బలంగా ఉన్నాయండి మీరు ఎప్పుడో చేసిన పెట్టుబడులు లేదా ఎవరికో సహాయం చేసిన డబ్బు ఊహించని విధంగా రేపటి రోజున మీ చేతికి షేర్ మార్కెట్ లేదా లాటరీ వంటి రంగాల్లో అదృష్టం కలిసి రావటం వల్ల మీ ఆర్థిక స్థితి ఒక్కసారిగా మెరుగుపడి లోటుపాట్లు అన్నీ తీరతాయి ఇక ఈ ఆకస్మిక ప్రాప్తి వల్ల మీ కుటుంబంలో ఉన్న ఆర్థిక సంవత్సరాన్ని కూడా తొలగిపోయి మీరు మానసిక ప్రశాంతత అయితే పొందుతారు వ్యాపార రంగంలో ఉన్నవారికి రేపటి రోజున నూతన పెట్టుబడులు పెట్టడానికి మరియు వ్యాపార రిస్తులకు అత్యంత అనుకూలమైన సమయం గతంలో అయిపోయిన పనులు లేదా చిక్కుల్లో ఉన్న ఒప్పందాలు రేపటోన సాఫీగా సాగి మీకు మంచి లాభాలను అయితే తెచ్చిపెట్టే అవకాశం అయితే ఉందండి మార్కెట్లో మీ వ్యాపార ప్రతిష్ట పెరగడంతో పాటు కొత్త వినియోగదారుల నుండి ఆదరణ కూడా లభిస్తుంది మరియు మీ ఆదాయ మార్గాలు పెరుగుతాయి భాగస్వాములతో ఉన్న పాత విభేదాలు తొలగిపోయి అందరూ కలిసి ఒకే లక్ష్యం కోసము పనిచేయటం వల్ల వ్యాపారం లాభసాటిగా అయితే మారుతుంది ఇక ఈ రాశి వారికి రేపటి వృత్తిపరంగా చాలా సానుకూలమైన మార్పులు అయితే కనిపిస్తున్నాయి కార్యాలయంలో మీరు పడుతున్న శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది మరియు మీ బాధ్యతల్లో కొంత వెసులుబాటు కలుగుతుంది సహోద్యోగులతో సఖ్యత పెరగడం వల్ల క్లిష్టమైన ప్రాజెక్టులు కూడా మీరు అనుకున్న సమయానికంటే కూడా ముందే పూర్తి చేయగలుగుతారు పై అధికారుల నుండి మీకు లభించే ప్రశంసలు మీలో కొత్త ఉత్సాహాన్ని మరియు పనిపై మరింత ఆసక్తిని పెంచుతాయి రేపటి రోజున సాయంత్రం లోపు మీకు ఒక అద్భుతమైన శుభవార్త ఉంటుందండి ఇది మీ ఇంట్లో పండుగ వాతావరణం అయితే కష్టంగా తీసుకొస్తుంది చాలా కాలంగా నిలిచిపోయిన ఒక ముఖ్యమైన పని పూర్తి కావడము లేదా సంతాన సంబంధించిన విద్యా ఉద్యోగ విషయాలను సానుకూల ఫలితం వస్తుందన్నమాట విదేశీ ప్రయాణం కోసం ప్రయత్నిస్తున్న వారికి రేపటి అనుకూలమైన సమాచారం అయితే అందటం వల్ల మీ యొక్క ఆందోళన తొలగిపోతుంది ఇక ఈ వార్త మీ జీవితంలో ఒక కొత్త మలుపును కూడా తీసుకొచ్చి మీ కుటుంబ సభ్యులందరితో ఎంతో ఆనందాన్ని నింపుతుంది ఇంకా ఆరోగ్య విషయంలో రేపటిన మీరు ఎంతో చురుగ్గా మరియు ఉత్సాహంగా పనులైతే చేసుకోగలుగుతారు ఎటువంటి శారీరక ఇబ్బందులైతే ఉండవు పాత అనారోగ్య సమస్యల నుండి విముక్తి అయితే లభించి కొత్త శక్తితో మీ లక్ష్యాల వైపు అడుగులైతే వేయడానికి సిద్ధమవుతారు సరైన ఆహార నియమాలు మరియు వ్యాయామం వ్యాయామం పాటించడం వల్ల రోజంతా అలసట లేకుండా ఉత్సాహం గడపడానికి వీలవుతుంది మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి యోగా లేదా ధ్యానం చేయటం వల్ల మీ ఏకాగ్రత మరియు పనితీరు మరింత పెరుగుతుంది కుటుంబ జీవితము ఎంతో అన్యోన్యంగా సాగుతుంది మరియు జీవిత భాగస్వామి నుండి మీకు విశేషమైన ప్రేమ సహకారం కూడా లభిస్తాయి పిల్లల యొక్క ప్రతిభను చూసి మీరు గర్వపడతారు మరియు వారి యొక్క భవిష్యత్తు కోసం చేసే ప్రయత్నాలు రేపటి రెండు ఫలిస్తాయి బంధుమిత్రుల యొక్క రాకతో మీ గృహం కలకలాడుతూ ఉంటుంది మరియు అందరూ కలిసి సంతోషంగా విందు వినోదాల్లో పాల్గొంటారు ఇంటికి సంబంధించిన పెండింగ్లో ఉన్న సమస్యలు పెద్దల యొక్క సలహాలతో రేపటి రోజున సులభంగా పరిష్కారం అయ్యే అవకాశం అయితే ఉందండి విద్యార్థులు రేపటి రోజున చదువుల్లో విశేషమైన ప్రతిభను కనబరుస్తారు మరియు కష్టమైన సబ్జెక్టులను కూడా సులభంగా అర్థం చేసుకుంటారు పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి రేపటి రోజున చే కృషితో చేసే మంచి ఫలితాలు సూచనలు అయితే బలంగా కనిపిస్తున్నాయి విదేశీ విద్య కోసం ప్రయత్నించే వారికి అవసరమైన పత్రాలు సిద్ధమవటము మరియు అనుమతులు లభించడం వంటి సానుకూల మార్పులు అయితే ఖచ్చితంగా ఉన్నాయి ఉపాధ్యాయుల నుండి మీకు లభించే ప్రశంసలు మీ ఆత్మవిశ్వాసాన్ని రెట్టింపు చేసి మీ యొక్క లక్ష్యం వైపు నడిపిస్తారు ప్రేమ వ్యవహారాలు ఉన్నవారికి నా ఎంత అనుకూలమైన రోజు అని చెప్పుకోవాలి మరియు మీ యొక్క భాగస్వామితో సంతోషంగా గడుపుతారు మనసులోని మాటను ధైర్యంగా చెప్పడానికి ఇది ఒక సరైన సమయం అండి మరియు మీ ప్రేమకు భాగస్వామి నుండి సానుకూల స్పందన లభిస్తుంది పాత అపార్థాలు ఏవైనా ఉంటే అవి తొలగిపోయి ఒకరినొకరు మరింత బాగా అర్థం చేసుకోవడానికి వీలుంటుంది వివాహ సంబంధాల కోసం చూస్తున్న వారికి రేపటి రోజు నాకు నచ్చిన సంబంధం కుదిరే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది ప్రయాణాల విషయంలో కూడా రేపటి రోజు మీకు లాభదాయకమైన ఫలితాలు అయితే ఉన్నాయండి ముఖ్యంగా తీర్థయాత్రకు ప్లాన్ చేసుకుంటారు ప్రయాణంలో కొత్త వస్తువుల యొక్క పరిచయం పరి వస్తువులు అంటే కొత్త వ్యక్తుల పరిచయం ఏర్పడి అది మీ వృత్తిపరమైన ఎదుగుదలకు ఎంత ఉపయోగపడుతుంది విలువైన వస్తువుల విషయంలో జాగ్రత్త వహించడం వల్ల మీ ప్రయాణము ఎటువంటి ఆటంకాలు లేకుండా సుఖమయంగా సాగుతుంది వ్యాపార రీత్యా చేసే ప్రయాణాలు కొత్త ఆటంకులను మరియు పెట్టుబడులను తీసుకొచ్చే అవకాశం కూడా ఉంది నూతన ఇల్లు లేదా వాహనం కొనాలని మీ చిరకాల కోరిక రేపటి నెరవేరే దిశగా అడుగులు పెడుతుంది ఆస్తి తగాదాలు సద్దు అడిగే మీకు అనుకూలంగా పరిష్కారాలు అయితే రావడం వల్ల మనసులో ఉన్న పెద్ద భారం తొలగిపోతుంది ఇక రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి భారీ లాభాలు చేకూరే సూచనలు కూడా ఉన్నాయండి మరియు కొత్త భూములు కొనే అవకాశం కూడా ఉంది రేపటిలో మీరు సానుకూల దృక్పథాన్ని కొనసాగించాలి అపరిచితులతో ఎక్కువగా పాల్గొనకుండా ఉండండి పిల్లల యొక్క చదువు కాకుండా ఇతర కార్యకలాపాలకు ఎక్కువ సమయం కేటాయించవచ్చు మీరు వ్యాపార భాగస్వామిని పరిగణించవచ్చు సాయంత్రం మీరు నడకకు వెళ్ళవచ్చు మీ యొక్క పని నెమ్మదిగా సాగుతున్నట్లు అనిపిస్తుంది రేపటి రోజున మీరు సామాజిక సేవలో పాల్గొనడం ద్వారా పేరు మరియు గుర్తింపుడైతే పెంచుకోవచ్చు మీ ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది ప్రేమ సంబంధాల్లో ఏదైనా కక్ష తొలగిపోతుంది మరియు పరస్పర అవగాహన రేపటి రోజున మిత్రుల వ్యవహారాల్లో అనవసరంగా జోక్యం చేసుకోకుండా ఉండండి మీరు ఎవరైనా ప్రేమిస్తే మీ భావాలు వ్యక్తపరచడానికి ఇది అనుకూలమైనదో చెప్పుకోవచ్చు మీరు దేవుని పట్ల భక్తివయం మొగ్గు చూపుతారు అయితే కొన్ని అనవసరమైన ఖర్చులు మానసిక ఒత్తిడి పెంచుతాయి రుణాలు చాలా వరకు తీరుస్తారు ఆర్థిక ఒత్తిడి క్రమంగా తగ్గి మనసుకు ఊరట లభిస్తుంది గతంలో చేసిన ప్రయత్నాలు ఫలించి ఆదాయ మార్గాలు పెరుగుతాయి ఆర్థిక ప్రణాళికను పద్ధతిగా అమలు చేస్తారు భవిష్యత్తులు మరింత స్థిరత్వం సాధించగలుగుతారు అరుదైన ఆహ్వానాలు మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తాయి ముఖ్యమైన కార్యక్రమాలు శుభకార్యాలకు రేపటి రోజు కూడా మంచి రోజు అని చెప్పుకోవచ్చండి రేపటి రోజున ఈ రాశి వారికి అన్ని రకాలకు కూడా అనుకూలమైన రోజు అని చెప్పుకోవాలి అదేవిధంగా రేపటి రోజున ఈ రాశి వారు ముఖ్యమైన కార్యక్రమం శుభకారం సంబంధించిన పిలుపులు రావచ్చు ప్రభావవంతమైన వ్యక్తులతో కలయిక వల్ల మీకు కొంత అవకాశాలు దక్కే సూచనలు ఉన్నాయి సామాజికంగా మీ పరిధి విస్తరించి పేరు ప్రతిష్టలు పెరుగుతాయి వాహన సౌక్యం కలుగుతుంది కొత్త వాహనం కొనుగోలు చేసే అవకాశం లేదా వాహనానికి సంబంధించిన సౌకర్యాలు పెరుగుతుంది ప్రయాణాలు అనుకూలంగా సాగుతాయి ఆరోగ్యపరంగా సాధారణంగా బాగానే ఉన్న శరీరానికి తగిన విశ్రాంతి ఇవ్వటము మంచిది మొత్తంగా రేపటి మీకు సంతృప్తి ఆనందాన్ని అందించే విధంగా ఉందండి మీ సృజనాత్మకత రేపటి రోజు ఉత్సాహంగా ఉంటుంది మీరు కొత్త ప్రాజెక్టు లేదా అభిరుచిపై దృష్టి పెట్టాలని ఆలోచిస్తే రేపటి రోజున దానికి మంచి రోజుగా ఉంటుంది మీ సామాజిక వృత్తం కూడా గొప్ప మద్దతుగా ఉంటుంది స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో సమయం గడపడము మీ యొక్క మానసిక ఆరోగ్యానికి ప్రయోజనకరంగా ఉంటుంది సమాషణలో నిజాయితీగా ఉండాలి సానుకూల దృక్పథం మరియు సహకార విధానం మీ ఆత్మవిశ్వాసాన్ని పేరుస్తుంది పనిలో మీ ప్రయత్నం కూడా ఫలించవచ్చు కాబట్టి మీ ఆలోచనలు పంచుకోవడానికి వెరకాడకండి రేపటి రోజున ఈ రాశి వారికి మధ్యాహ్నం ఒకటి తర్వాత ఒక మంచి శుభవార్త ఉందండి ఆ శుభవార్త ఇని మీరు మీ కుటుంబ సభ్యులు చాలా సంతోషంగా ఉంటారు సొంత ఇంటికి అలా సహకారం అయ్యేందుకు కావాల్సిన ఆర్థిక వనరులు రేపటి మీకు సమకూరుతాయి ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది మరి ఇష్టదైవ దర్శనం వల్ల మీలో ఉన్న సకారాత్మక ఆలోచనలన్నీ కూడా తొలగిపోతాయి పుణ్యక్షేత్రాన్ని సందర్శించడం వల్ల మీ మనసు ప్రశాంతంగా మారుతుంది మరియు కొత్త ఆలోచనకు నాంది పలకవచ్చు అన్నదానం వంటి సామాజిక సేవా కార్యక్రమాలు చేయడం వల్ల మీకు సమాజంలో మంచి గుర్తింపు మరియు ఆత్మతృప్తి లభించే విధంగా దైవ ప్రార్థనలు చేపట్టడానికి కూడా మీకు మీకు ఏదైనా సరే ఎదురయ్యే చిన్నప్పటి ఆటంకాలు కూడా సులభంగా తొలగిపోతాయి సామాజిక సేవా కార్యక్రమాలు పడవడం వల్ల మీకు మంచి గుర్తింపు మరియు గౌరవ మర్యాదలు లభిస్తాయి రాజకీయ రంగంలో ఉన్నవారికి కొత్త బాధ్యతలు లేదా పదవులు దక్కే సూచనలు బలంగా ఉన్నాయి మీ మాటకు విలువ పెరుగుతుంది సమాజంలో పది మందికి సహాయపడాలి మీ ఆలోచన అందరి ప్రవంశలు అందుకుంటుంది మరియు బంధుమిత్రుల మద్దతు లభిస్తుంది మీ నాయకత్వ లక్షణాలు రేపటి రోజున నా ఆకట్టుకుంటాయి మరియు మీ పరిధిని మరింత విస్తరించుకుంటారు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి రేపటి రోజున చాలా అనుకూలమైన రోజుగా ఉంది జ్యోతిష్ డిపి మీ అంతరాలు చెప్పినట్లు నడుచుకోవడం వల్ల మీరు చేపట్టిన ప్రతి పనులు విజయం ఖచ్చితంగా సాధిస్తారు పెద్దల యొక్క సలహాలు పాటించడం వల్ల క్లిష్టమైన సమస్యలను కూడా మీరు సరైన శాశ్వతమైన పరిష్కారం దొరుకుతుంది తొందరపాటు నిర్ణయాలు మాత్రం తీసుకోకుండా శాంతంగా ఆలోచించి అడుగులు ముందు వేయటం వల్ల భవిష్యత్తు ఎంతో బాగుంటుంది శత్రులపై మీరు విజయం సాధిస్తారు మరియు వారు మీ జోలికి రావడానికి భయపడే పరిస్థితి ఉంటుంది మీ వెనుక కుట్రలు చేసే వ్యక్తులు బహిర్గతమవుతారు దీనివల్ల మీరు మరింత అప్రమత్తంగా ఉండగలుగుతారు మీ అంతరాత్మలు రేపటి మళ్ళీ క్లిష్ట పరిస్థితుల నుండి సులభంగా బయటపడేస్తుంది మరియు విజయాన్ని అందిస్తుంది శత్రువుల యొక్క ఎట్టుకొని ముందే ఊహించి వాటిని తిప్పికొట్టే సామర్థ్యం మీకు కలుగుతుంది రేపటిలోనే కళాకారులకి గొప్ప అవకాశాలు లభిస్తాయండి రేపటి మీ ప్రతిభకు తగిన గుర్తింపు కూడా ఖచ్చితంగా లభిస్తుంది కొత్త ప్రాజెక్టులు సంతకాలు చేసే ముందు ఓటి రెండుసార్లు ఆలోచించుకుని రేపటి సంతకాలు చేయటం అయితే మంచిది మరి తెలుస్తున్నారు కానీ రాష్ట్ర యొక్క జాతక ఫలితాలను తిరిగి రేపటిలో మళ్ళీ కలుసుకుందాం థ్యాంక్ యూ ఫర్ వాచింగ్